హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన పిక్ యాడ్ చేశాను కదా, ట్రెండింగ్లో ఉన్న ఈ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి విడ్త్ని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. మనం కప్స్ని యాడ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మన మెథడ్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని రెడీ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బోటిక్స్ లో మాస్టర్స్ యూస్ చేసే టిప్స్తో నేనైతే బ్లౌజ్ కటింగ్ చెప్తాను. బ్లౌజ్ని మన మెథడ్లో కట్ చేసి స్టిచ్చింగ్ కూడా మన మెథడ్లో స్టిచ్ చేస్తేనే ఫిట్టింగ్ ఫినిషింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది చూసారా, ఈ బ్లౌజ్ని ఇలా బేస్ చేసుకుని ఫస్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కప్స్ ఉన్నాయి కాబట్టి కప్స్ని ఈ విధంగా ప్లేస్ చేస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది ఈజీగా మెజర్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా కరెక్ట్గా చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి చెక్ చేసుకోవాలి. రెండు షోల్డర్స్ని ఇలా ప్లేస్ చేయాలి. కొంచెం క్రాస్గా లేదా కొంచెం లాగినట్టుగా ప్లేస్ చేయకూడదు. ఇలా చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకుంటే నాకు 19.5 ఇంచెస్ వచ్చింది, అంటే chest loose 39 inches. Next blouse పొడవుని, ఆర్మ్ హోల్ లూజ్ని, నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగో భాగం తీసుకోవాలి కదా, 39 ఇంచెస్లో నాలుగో భాగం 9.75 ఇంచెస్. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇలా చెస్ట్ లూజ్ని తీసుకోవాలి. మనం బ్లౌజ్ని కరెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ నడుము లూజ్ని, ఆర్మ్ హోల్ లూజ్ని మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. అంతేకాని మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసేటప్పుడు విడ్త్ని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి అనేది కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫినిషింగే కాదు, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి. చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ నడుం లూజ్ 33.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ, నాలుగో భాగం 8.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ, అంటే 8.25 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి చంక క్రింది వైపుకి చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా మనకి స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి టేప్ని ఇలా మూవ్ చేస్తూ చంక క్రింది వైపుకి ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇలా మెజర్ చేస్తే నాకు కరెక్ట్గా 8.5 ఇంచెస్ వచ్చింది ఆర్మ్ హోల్ లూజ్. మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేయకూడదు. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నేను నోట్ చేసుకున్నాను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్.
frontopenblouse కాబట్టి ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఈ విధంగా ఎల్ స్కేల్ని ప్లేస్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం షింక్ చేయడం వలన ఈ ఎర్రర్స్ అన్నీ పోతాయన్నమాట. అందువల్ల ఖచ్చితంగా షింక్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాటన్ లైనింగ్ 1.25 సెంటీమీటర్స్ అంటే 1.25 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఎల్బో హ్యాండ్కి కూడా జాయింట్ రాకుండా కావాలన్నారు, అందువల్ల లైనింగ్ క్లాత్ ఎక్కువ తీసుకున్నాను. ఫస్ట్ క్రింది వైపున ఇలా కట్ చేశాను. ఎల్బో హ్యాండ్స్ కదా, అందువల్ల 1.25 మీటర్ తీసుకున్నాను. ఫస్ట్ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇచ్చాను. బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపున ఖర్చు కోసం ఎక్స్ట్రా ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్ కదా, ఖర్చుతో సహా సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అన్ని మిస్ అయిపోతారు. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.75 ఇంచెస్, నడుము లూజ్ 8.25 ఇంచెస్, అంటే 8.5కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. నేనైతే 8.25 ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చు కోసం 1 లేదా 1.25 ఇంచెస్ తీసుకోవాలి. ఇంచుమించుగా చెస్ట్ లూజ్కి నడుము లూజ్ మ్యాచ్ అయింది కదా, అంటే డాట్స్తో సహా. ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను కదా, ఎలా మార్క్ చేయాలి అనేది నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అని ప్లేలిస్ట్ యాడ్ చేశాను, చెక్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.75 ఇంచెస్ కాబట్టి 5.5 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ బ్రాడ్గా ఉంటుంది క్లయింట్కి, అందువల్ల నేను 5.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని అలాగే వాళ్ళ షోల్డర్ బ్రాడ్గా ఉంటే ఈ విధంగా మనం ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. మనం కూడా ఇలానే స్టిచ్ వేసుకోవాలి. ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజే ఫ్రెండ్స్. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకున్నాను. షోల్డర్ స్ట్రాప్ కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఉంది. మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను, మిగిలింది నెక్లోకి వస్తుంది. నెక్స్ట్ మనకి బ్యాక్ నెక్ డీప్ని మెజర్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఖర్చు ఉంది కదా, ఖర్చు పై వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అప్పుడు బ్యాక్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
పై వైపుకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి, ఎందుకంటే మనం మెడ పీసు లేదా నెక్ లైన్ స్టిచ్ చేసినప్పుడు నెక్ డీప్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2.25 ఇంచెస్ ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా బాక్స్ని డ్రా చేసి ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ని డ్రా చేసుకోండి. నేనైతే స్క్వేర్ నెక్కే, కార్నర్స్ మాత్రం రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ బ్రాడ్ వచ్చేసి 2.75 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను క్రింది వైపున. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు 2.75 లేదా 3 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోండి, మీ ఇష్టం. బ్రాడ్ అనేది క్లయింట్ ఇష్టం అనమాట, మన ఇష్టం ఏమీ ఉండదు. నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ అవన్నీ క్లయింట్ చాయిస్ అనమాట. క్రింది వైపున ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ డ్రా చేస్తున్నది స్క్వేర్ నెక్కే, కానీ కార్నర్ మాత్రం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Full shoulder 5.5 inches, arm hole down వచ్చేసి 5.5 లేదా 5.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 5.75 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేస్తాను. 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇటు side full shoulder 5.5 inches, arm hole down 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. మిడిల్లోకి ఈ విధంగా లైన్స్ని డ్రా చేయడం వలన ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. అందువల్ల డ్రా చేస్తాను. కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో లైన్స్ని డ్రా చేస్తున్నారు కదా, ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటున్నారు కదా ఫ్రెండ్స్, ఏమీ లేదు. ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేయడం వల్ల ఆర్మ్ హోల్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. అందువల్ల ఇలా లైన్స్ని డ్రా చేస్తున్నాను. మీరు ఈజీగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటారు అనే ఉద్దేశంతో. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి ఈ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేయాలి. ఇక్కడ నేను లైన్ని డ్రా చేశాను కదా, అంటే ఆర్మ్ హోల్ కర్వ్ని, ఈ కర్వ్ని ఇలా చెక్ చేసుకుంటే చూసారా కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకొని ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. సపోజ్ మీకు ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వలేదు అంటే టైట్ అయింది బ్లౌజ్, అంటే 8 ఇంచెస్కి మ్యాచ్ అయినా కూడా మీరు బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి ఒక లైన్ లాగా టైట్గా అయిపోతుంది. సపోజ్ ఈ ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ లూజ్ ఇచ్చేసారు అంటే 9 ఇంచెస్కి కట్ చేశారు అంటే చంక క్రింది వైపున లూజ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ నాకు రింకిల్స్ వస్తున్నాయి, ముడతలు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా, ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే చంక దగ్గర వ్రింకిల్స్ రావు. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్లాట్గా రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి. బొటిక్స్లో మాస్టర్స్ కట్ చేసే ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ ఎందుకు అంత ఫిట్టింగ్ బాగుంటుందో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా గమనించండి ఫ్రెండ్స్, పేపర్ మీద కట్ చేసుకొని మనం ఈ పేపర్ని బేస్ చేసుకొని బ్లౌజ్ని కట్ చేస్తేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి, ఎందుకంటే మనం స్ట్రైట్గా కట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లో క్లాత్ సరిగా సాగదు. అలాంటప్పుడు క్రింది వైపున ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ పై వైపున ఖర్చును వదిలేసి 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అర్థమైందా ఫ్రెండ్స్? అలాగే లోతుని హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. నా వైపు నుంచి కరెక్ట్గా 4 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్ తగ్గించేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా పై వైపున 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్ తగ్గించేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని క్రాస్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తగ్గించాం కదా, కరెక్ట్గా 4 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా ఇవ్వాలి. అర్థమైందా? అంటే మిడిల్లో విడ్త్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ షేప్కి తగినట్టుగా నీట్గా విడ్త్ని ఇచ్చాము అంటేనే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా వస్తుంది. అర్థమైందా? ఇక్కడ విడ్త్ వచ్చేసి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఇవ్వాలి. ఇక్కడ బస్ట్ తక్కువగా ఉంటే 1 లేదా 1.5 ఇంచెస్ ఇవ్వాలి. బస్ట్ మీడియంగా ఉంటే 2 వరకు ఇవ్వచ్చు. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు 2.5, 3 వరకు ఇవ్వాలి. ఇక్కడ నేను కప్స్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి 2.5 ఇంచెస్ ఇచ్చాను. నెక్స్ట్ పై వైపుకి 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ బిగినర్స్కి డైరెక్ట్గా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం రాకపోతే ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి, గమనిస్తున్నారా, మిడిల్ పాయింట్ దగ్గరికి ఈ విధంగా ఫస్ట్ ప్లేస్ చేసుకోవాలి. సెకండ్ వచ్చేసి ఇలా నేను కర్వ్ స్కేల్ని ఇట్లా తిప్పాను కదా, ఇలా టర్న్ చేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని మార్క్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్లాట్గా రాకుండా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా రౌండ్గా వస్తుందన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ పై వైపున షోల్డర్ దగ్గర నుంచి, అంటే చంక దగ్గర మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి. మిడిల్లో హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేస్తేనే మనకి ఈ చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ అలాగే ఖర్చు సైడు ఎక్స్ట్రా మనం ఇలా 1 ఇంచ్ ఇచ్చాం కదా, అంటే మనకు సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా ఉండాలి అంటే క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మనం ఈ విడ్త్ దగ్గర మాత్రం 1 ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ నడుము లూజ్ 8.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ కదా, ఈ విధంగా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా నడుము లూజ్ దగ్గరికి మార్కింగ్ అంటే ఖర్చు సరిపోతుందా లేదా అనేది ఇలా చెక్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ కావాలి కదా సైడ్ జాయింట్ వైపుకి, ఈ విధంగా 2 ఇంచెస్ని మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, ఇలా క్రింది వైపును కూడా సైడ్ జాయింట్ వైపు నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఒకేసారి క్లాత్ మీద కాకుండా పేపర్ మీద కట్ చేసుకొని ఈ పేపర్ని బేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది చూసారా, అక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసం. ఇక్కడ మీరు ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోకుండా క్లాత్ మీద కట్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వస్తుంది. బ్లౌజ్ చూడడానికి షేప్ ఏమో వస్తుంది, కానీ మీరు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ప్రెస్ అయిపోతుంది అనమాట చెస్ట్ అనేది. అలా ప్రెస్ అవ్వకుండా కప్ షేప్ రౌండ్గా రావాలి అంటే ఇంచుమించుగా ఫ్రంట్ సైడ్ 1 ఇంచ్ వరకు ఖర్చు పోతుంది మీరు ఖర్చు ఇవ్వకుండా క్లాత్ మీద కట్ చేశారు అంటే. అదే ఈ పేపర్ని బేస్ చేసుకుని క్లాత్ని కట్ చేశారు అంటే ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ 2 సైడ్స్ క్లోజ్కి ఎక్స్ట్రా ఖర్చు ఇస్తేనే మనకి ఈ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఎక్కడికుందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 6 ఇంచెస్కి ఉంది. పై వైపున ఖర్చును వదిలేసి మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేశాను. Front part neck deep 6 inches ఉంది, నేనైతే 6.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఆల్రెడీ చెప్పారు ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయమని. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో మనకి ఈ నెక్ వెడల్పు 2.25 ఇంచెస్ కదా, కరెక్ట్గా 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా క్లయింట్ ఇష్టమే అనమాట, ఏ నెక్ని మనం ఇక్కడ ప్లేస్ చేయాలి, నెక్ బ్రాడ్గా ఇవ్వాలా, ఇవన్నీ క్లయింట్ ఇష్టం. ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలి. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా scallops రావాలి. ఆల్రెడీ నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ట్రెండింగ్లో ఉన్న ఈ నెక్ డిజైన్ని ఇక్కడ ప్లేస్ చేయాలి. అలాగే ఈ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని బొటిక్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి, ఇవన్నీ స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నెక్ని అయితే కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇది designerneck కదా. ఈ నెక్కి మనం పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుంటేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అందువల్ల నెక్ని అయితే కట్ చేయట్లేదు, మీకు చూపిస్తున్నాను అంతే. ఇలా నెక్ వస్తుంది. ఈ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయాలి. ఈ neckdesign వచ్చినప్పుడు మా కోసం మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా అక్క అని అడుగుతూ ఉన్నారు. అందుకోసం మళ్ళీ సేమ్ నెక్ వచ్చినా కూడా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం పేపర్ని కట్ చేసాం కదా, ఇక్కడ అపెక్స్ పాయింట్కి టక్స్ని ఇవ్వండి. మనకి కప్స్నార్ ప్యాడ్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ని ఇవ్వడం వలన కరెక్ట్గా ఆ ప్లేస్లోనే కప్స్ని ప్లేస్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. పేపర్ని బేస్ చేసి కట్ చేసినప్పుడే అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా ఎక్స్ట్రా ఎర్రర్స్ అన్నీ కట్ చేసుకొని ఇలా పేపర్ని కట్ చేసుకున్నాను కదా, ఈ పేపర్ని బేస్ చేసుకుని బ్లౌజ్ మీద ఈ ఫ్రంట్ సైడ్ 2 క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వడం వలన ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ అడిగి మర్చిపోవచ్చేమో కానీ నేను మీ డౌట్స్ అన్నీ నోట్ చేసుకుని ఎక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుందో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని కట్ చేశాను కదా, ఈ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని ఈ పేపర్ని బేస్ చేసుకొని లైనింగ్ మీద ఫస్ట్ కట్ చేసుకోవాలి. నేను ఒకేసారి హ్యాండ్స్ని కట్ చేయొచ్చు, కానీ నేను హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయలేదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ని చూసుకొని మిగిలిన క్లాత్లో హ్యాండ్స్కి జాయింట్ రాకుండా కట్ చేద్దాము అని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా మార్క్ చేశాను. చూసారా, front two sides extra half inch mark చేశాను. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు ఇచ్చాను, ఎందుకంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం. మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా నీట్గా కట్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా రావాలన్నమాట. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ బ్యాక్ సైడ్ అంటే రాంగ్ సైడ్ మాత్రమే మెజర్మెంట్స్ తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్ మెజర్మెంట్స్ వస్తాయి. అర్థమైందా? ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9.75 ఇంచెస్ ఉంది, హ్యాండ్ లూజ్ 5.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ మనకి మిగిలిన ఈ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. బుక్ని ఫోల్డ్ చేస్తాను కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. అర్థమైందా? మనకి హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే అంటే ఖర్చుతో సహా కావాలి కదా, 10.75 ఇంచెస్కి రావాలి. అందువల్ల మనకి ఖర్చుతో సహా కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. మామూలుగా మనం హ్యాండ్స్ని కట్ చేస్తాం కదా, అలా కట్ చేస్తే జాయింట్స్ వస్తాయి. జాయింట్స్ రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు కరెక్ట్గా సరిపోతుంది ఖర్చుతో సహా. మనం బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్స్ అన్నీ నా వైపు ఉన్నాయి, ఓపెన్స్ నాకు ఆపోజిట్లో ఉంది. క్రింది వైపున కూడా ఫోల్డింగ్ ఉంది, పై వైపున కూడా ఓపెన్స్ ఉన్నాయన్నమాట. ఆ విధంగా క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఫస్ట్ క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. మనకి హ్యాండ్ పొడవు 9.75 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ సైడు పై వైపుకి ఇలా 9.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. టోటల్గా 10.75 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా 3.25 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్స్ని కూడా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ కదా, ఇక్కడ క్రింది వైపున 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో మనకి ఆర్మ్ హోల్ లూజ్ 8.5 ఇంచెస్, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పావు ఇంచు తగ్గించడం వలన హ్యాండ్కి ఇలా మనం కరువు షేప్ ఇస్తాం కదా, ఆ కరువుకి సాగే గుణం ఉంటుందన్నమాట. అలా కరువు సాగుతుంది కాబట్టి మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. సపోజ్ మీరు 8.5 ఇంచెస్కి మార్క్ చేశారంటే హ్యాండ్స్ పార్ట్ క్లాత్ వచ్చి కొంచెం ఎక్కువ వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం ఇక్కడ పావు ఇంచు తగ్గించేసేయాలి. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని హ్యాండ్ కర్వ్ని డ్రా చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ మనకి లెగ్ కర్వ్డ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి చంక క్రింది వైపున వ్రింకిల్స్ రావన్నమాట, కొంచెమే వస్తుంది. కర్వ్ షేప్ అనేది ఎక్కువ కర్వ్ ఇవ్వకూడదు. ఎక్కువ కర్వ్ ఇచ్చారంటే చంక క్రింది వైపున టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. కాబట్టి కొంచెమే రావాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ కూడా కట్ చేసాము అంటే మనకి హ్యాండ్ అనేది 2 హ్యాండ్స్ సపరేట్ అయిపోతాయి. ఇలా టక్స్ని ఇస్తే మనకి బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ అన్నమాట. ఇవన్నీ మనకి తెలుస్తుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు హ్యాండ్స్ని నీట్గా ఓపెన్ చేసుకుని ఒక హ్యాండ్ పై వైపున సెకండ్ హ్యాండ్ని ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర టక్స్ ఉంది చూసారా మిడిల్లో, ఆ టక్స్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున టక్స్ ఉంది చూసారా, అక్కడ నుంచి నా వైపుకి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకున్నారు అంటే మీకు లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మార్క్ చేయడానికి ముందు ఇలా రెండు హ్యాండ్స్ కరెక్ట్గా ఉండాలి, ఎక్కువ తక్కువలు అస్సలు రాకూడదు అనమాట. ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ నుంచి 1 ఇంచ్ క్రింది వైపుకి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి నా వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకొని లోతుని కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఇలా లోతుని కట్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని కరెక్ట్గా మీకు డ్రా చేయడం రాకపోతే నేను కర్వ్డ్ స్కేల్ని ఎలా అయితే ప్లేస్ చేశానో కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కర్వ్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా లోతుని కట్ చేశారు అంటే చంక క్రింది వైపున వ్రింకిల్స్ అస్సలు రావు, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ. ఇలా లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది. అర్థమైందా? ఇలా హ్యాండ్స్కి షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్కి లోతుని మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు బిగ్ బోర్డర్ ఉన్న సైడ్ హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. నేను శారీలోంచి క్లాత్ని తీసేటప్పుడు శారీలో కొంచెం క్లాత్ అయితే తీసుకున్నాను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేయడం కోసం. మేడం ఆల్రెడీ చెప్పారు, గోల్డ్ కలర్తో మాత్రం నాకు పైపింగ్ వేయొద్దు, మీరు ఎంత నీట్గా వేసినా కూడా నాకు ఇరిటేషన్ వస్తుంది, ర్యాషెస్ వస్తాయని. అందువల్ల శారీలో చిన్న పీస్ అయితే తీసుకున్నాను ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం. అందువల్ల ఈ బ్లౌజ్ పీస్లోనే స్టార్టింగ్లో కొంచెం సెల్ఫ్ క్లాత్ అయితే వచ్చింది. ఈ శారీలో గోల్డ్ కలర్ ఉంది, గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తే చాలా బాగుంటుంది, కానీ వద్దన్నారు కాబట్టి నేను శారీలోంచి ప్లెయిన్ క్లాత్ అయితే కొంచెం తీసుకున్నాను. ఆ క్లాత్తోనే మనం ఇన్విజిబుల్గా పైపింగ్ని అయితే రెడీ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేస్తాను కాబట్టి ఫ్రంట్ సైడ్ ఎక్స్ట్రా ఖర్చు అయితే అవసరం లేదు. ఫోల్డింగ్ మీద కట్ చేశాను కదా, ఈ ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసుకుంటున్నాను. frontopenblouse అలాగే సెకండ్ క్లాత్ కూడా మనకి ఫోల్డింగ్ అవసరం లేదు. అలాగే ఈ సెకండ్ క్లాత్ను కూడా నీట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ సైడ్ మాత్రం ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదు, ఎందుకంటే మనం కప్స్ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి. ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేశాను కదా, ఈ మిగిలిన క్లాత్లోనే డోరీని, లత్కన్స్ని రెడీ చేయాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ శారీలోంచి తీసుకున్న చిన్న పీస్తోనే ఈ బ్లౌజ్కి ప్రొఫెషనల్ స్టైల్లో నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రెండింగ్లో ఉన్న ఈ నెక్ని స్టిచ్ చేయడమే కాదు, ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.